అజ్ఞాత దళనేత న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి అశోక్, వరంగల్ జిల్లా కార్యదర్శి గోపి మరో ఇద్దరు నేతలను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారని, వారి ప్రాణాలకు హాని తలపెట్టకుండా వెంటనే విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. బయ్యారం మండలం గంధంపల్లి గ్రామ సెంటర్లో రాస్తారోకో నిర్వహించారు.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను హాజరుపరచాలి. కామ్రేడ్ అశోక్ అన్న గోపాలన్న వెంటనే. అక్రమంగా అరెస్ట్ చేసిన కామ్రేడ్ అశోక్ అన్న గోపాలన్న కోర్టులో వెంటనే హాజరుపరచాలి. కామ్రేడ్ అశోక్
అరెస్టులు సాగించి విడుదల చేయాలి. కామ్రేడ్ అశోక్ గోపిని తదితరులను వెంటనే విడుదల చేయాలి. కామ్రేడ్ అశోక్ గోపిని తదితరులను వెంటనే. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు కామ్రేడ్ గోపి, అశోక్ తదితరులను వెంటనే. అక్రమంగా అరెస్ట్ చేసిన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులను వెంటనే. అక్రమంగా అరెస్ట్ చేసిన సిపిఎంఎల్
నిలిపివేయాలి బయ్యారం ఏజెన్సీల కూమింగును వెంటనే. నిలిపివేయాలి బయ్యారం ఏజెన్సీల కూమింగును వెంటనే. నిలిపివేయాలి కూమింగును వెంటనే. నిలిపివేయాలి దళాల ఆజీవిక కోసం జరుగుతున్న కూమింగును వెంటనే. నిలిపివేయాలి దళాల ఆజీవిక కోసం జరుగుతున్న కూమింగును వెంటనే.
కామ్రేడ్ అశోక్ వెంటనే. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. విడుదల చేయాలి కామ్రేడ్ అశోక్ గోపన్నను వెంటనే. విడుదల చేయాలి కామ్రేడ్ అశోక్ గోపన్నను వెంటనే. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. విడుదల చేయాలి కామ్రేడ్ అశోక్ వెంటనే.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ అన్న, వరంగల్ జిల్లా కార్యదర్శి గోపన్న తో పాటు మరో ఇద్దరు దళ సభ్యుల్ని తెల్లవారుజామున పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం అనేటువంటి జరిగింది. అరెస్టు చేసినటువంటి కామ్రేడ్స్ యొక్క ఆచూకీ ఇప్పటి వరకు కూడా పోలీసులు తెలియజేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కామ్రేడ్ అశోక్ అన్న, గోపన్న ప్రాణాలకు ప్రభుత్వం హాని తలపెట్టేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కావున కామ్రేడ్ గోపన్నని, అశోక్ అన్నని తదితర ఇద్దరు దళ సభ్యుల్ని వెంటనే బేషరతుగా కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి C P I M L new new democracy party demand చేస్తా ఉంది. కామ్రేడ్ అశోక్ అన్న చిన్నతనం నుండే ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం అజ్ఞాత జీవితాన్ని కొనసాగించడం అనేటువంటి జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు వందలాది సమస్యల్ని పరిష్కరించడంలో తన పాత్రని పోషించడం అనేటువంటి జరిగింది. కామ్రేడ్ అశోక్ అన్న పోడు భూముల్ని పంచి పేద ప్రజలకు పంచిపెట్టడం అనేటువంటి జరిగింది. అట్లా ప్రజా సమస్యల కోసం, పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుల్ని అరెస్టు చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు నక్సలైట్లుంటే బాగుండు అని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి నేడు నక్సలైట్లని కూపింగ్ల పేరుతోటి అరెస్టు చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు ముక్త కంఠంతో ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అరెస్టు చేసినటువంటి కామ్రేడ్స్ ని వెంటనే బేషరతుగా కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.